జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం గోచార పరిస్థితుల్ని ప్రత్యేకించి గవ్వ ప్రశ్నని క్రోడీకరించుకుని వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఆరు. ఇది శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలకి సమాధానం దొరికేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ ఫిబ్రవరి మాసాన్ని మనం అభివర్ణన చేయొచ్చు. పట్టుదల పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం చేత మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న సఫలీకృతం కానటువంటి పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా అనుకూలవంతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు, భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నాయి. సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. కొంతమంది వ్యక్తులు, సన్నిహితమైనటువంటి బంధుమిత్రవర్గం లేదా మీ యొక్క మేలును కోరేటువంటి శ్రేయోభిలాషులు, వీళ్ళందరి యొక్క స్థితిగతుల వల్ల చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు అనివార్యమయ్యేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలు కుటుంబానికి సంబంధించినటువంటి జీవన విధానానికి సంబంధించి శుక్ర సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల ఈ మాసంలో భాగ్యస్థానమైనటువంటి తొమ్మిదవ స్థానంలోని కొన్ని గ్రహాల యొక్క సంచారం, ప్రత్యేకించి మీ యొక్క కర్మస్థానం, దశమ స్థానం, ఉద్యోగ స్థానంలోని శుక్ర భగవానుడు మరియు ఇతర గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయం అవ్వచ్చు, భార్యాభర్తలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో కొంచెం ఉద్రిక్తత, తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలగటం, మళ్ళీ అవన్నీ సుఖాంతమై అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితం వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకోండి. అనుకూలవంతమైనటువంటి జీవన విధానంతో పాటు భార్యాభర్తల మధ్య చాలా అనుకూలవంతమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సహోదర సహోదరి వర్గం, బంధుమిత్రులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా యోగదాయకంగా ఉన్నాయి, సానుకూలవంతంగా ఉన్నాయి. కొంతమంది వ్యక్తులు వ్యవస్థల యొక్క సహకారం చేత మళ్ళీ మీ జీవితాన్ని పునర్నిర్మించుకోగలుగుతారు. చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. ఆదాయ మార్గాలు పెంచుకోగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారం విస్తరించడంతో పాటుగా చేస్తున్నటువంటి పనుల్లో పురోగవృద్ధులు కూడా సాధ్యపడుతూ ఉంటాయి. విదేశీ సంబంధమైనటువంటి విదేశాలకు సంబంధించినటువంటి మిత్రుల నుండి విశేషవంతమైనటువంటి సహాయ సహకారాలు లభించడంతో పాటుగా ఆర్థికంగా మీకు విదేశాల నుండి కానీ దూర ప్రాంతాల నుండి కానీ ఆదాయ మార్గాలు తెరుచుకునేటువంటి అవకాశం ఉంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అంశాలు, మీడియాకు సంబంధించినటువంటి పరిస్థితులు, భావోద్వేగపూరితమైనటువంటి పరిస్థితుల్ని చక్కగా సానుకూలంగా నిర్వహించుకోగలిగితే అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు మీకు లభించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి. పెరుగుదల కనిపిస్తూ ఉంది. కెరియర్ని చక్కగా నిర్మించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. కుటుంబంతో కానీ జీవిత భాగస్వామితో కానీ సుదూర ప్రయాణానికి ఏర్పాటు చేసుకోవడానికి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా ఫిబ్రవరి మాసాన్ని మనం అభివర్ణన చేయొచ్చు. దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, విదేశీ ప్రయాణానికి కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. ఎప్పటి నుండో పూర్తి కానటువంటి సమస్యలు అవ్వచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకున్నటువంటి చిక్కుముళ్ళు తొలగిపోతాయి. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు అనుకూలవంతంగా ఉన్నాయి. కొంతమంది వ్యక్తుల నుండి ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు మీకు తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి సందర్భంలో కొంతమంది వ్యక్తులు మీ యొక్క ప్రతిష్టను అవ్వచ్చు, మీ ప్రతిష్టను దెబ్బతీయటానికి చేసేటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు, ఏమాత్రం కూడా ఫలించు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం అవ్వచ్చు, మీ మీద మీకున్నటువంటి ఆత్మవిశ్వాసం చేత ప్రతి సందర్భాన్ని కూడా చాకచక్యంగా వ్యవహరించి పనులన్నీ కూడా చక్కబెట్టుకోవడంతో పాటుగా మీ కెరియర్లో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. భాగ్యస్థానంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహాలు అవ్వచ్చు, దశమ స్థానంలో ఈ నెల మధ్య భాగానికి పైభాగాన అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రాబోతున్నాయి. కాబట్టి ఎంతో కాలంగా ఆర్థికపరమైన అంశాల్లో ఇబ్బందులు పడుతున్నాం, సరైనటువంటి ఉద్యోగం లేదు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఈ నెల రెండు మూడో వారాల్లో కలగబోతున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యూహాత్మకంగా పావులు కదపటంతో పాటుగా పదవీ ప్రాప్తిని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ ఘడియలు కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను విశేషవంతమైనటువంటి పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని మెళ్ళో ధరింపజేసుకోవటం వల్ల తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడను కూడా మనం దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అమ్మవారి స్వరూపమైనటువంటి శ్రీ శ్రీచక్ర రాజ్యం ఉన్నటువంటి విశేషవంతమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి శుక్రవారం పూట అమ్మవారిని విశేషంగా పూజించిన, కనకధార స్తోత్రాన్ని చేసిన, లలితా సహస్రనామ స్తోత్రం చేత అమ్మవారిని పూజిస్తూ ఉన్న ఈ ఫిబ్రవరి మాసంలో మరిన్ని కఠినమైనటువంటి ఇబ్బందులు కూడా సానుకూలవంతమై అత్యున్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం ఇది. శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. శుక్రుడు శ్రీకారకుడు. స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తుల వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలు తొలగిపోయి జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి స్త్రీ యొక్క సలహా వల్ల అత్యున్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించడంతో పాటుగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు గౌరవాలతో కూడినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పదవీ ప్రాప్తి కూడా మీకు లభించేటువంటి అవకాశం ఉంది. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని నియంత్రించుకోవటం, మీడియా మరియు సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో మీ భావోద్వేగాలను కనుక నియంత్రించుకోగలిగితే అత్యున్నతమైనటువంటి అభివృద్ధిని, కెరియర్లో మీరు ఎప్పుడూ చూడనటువంటి అనుకూలవంతమైనటువంటి సమయాన్ని ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో తప్పకుండా చూసేటువంటి అవకాశం కూడా కనపడుతుంది.